Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అధిక వేడితో బాధపడుతుంటారనే సంగతి మనకు తెలిసిందే. దీనికి సంబంధించి కూడా నేను ఇదివరకు చాలా రకాల చిట్కాలు కూడా తగ్గి చెప్పాను. అయితే ఈరోజు నేను చెప్పబోయే చిట్కా ఏంటంటే, కేవలం వేడిని తగ్గించడమే కాదు, వారి యొక్క వీర్య వృద్ధిని కూడా పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దాంతోపాటు అధిక బరువుతో బాధపడుతున్న వారికి కూడా బరువు తగ్గడానికి ఈ చిట్కా ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే సహజంగా మామూలుగా వేడికి వచ్చినప్పుడు చాలా మందిలో ఏమవుతుందంటే ఎరెక్షన్స్లో ప్రాబ్లం వస్తుంది. వీర్యకణాల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోయి పూర్తిగా జీరో అయిపోయి పిల్లలు పుట్టడం కూడా చాలా కష్టమైన పరిస్థితికి వస్తుంటారు. అలాగే మెత్తబడడం కూడా, స్టాండ్ కాకపోవడం కూడా అనే ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారని ఇదివరకు మనం తెలుసుకున్నాం. అయితే ఈ వేడి వల్ల ఎందుకు వస్తున్నాయి ముందుగా తెలుసుకొని దానికి సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ అనేది మనం పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ఇలా మానివేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే పూర్తిగా మీ శరీరంలో ఉన్నటువంటి వేడి తగ్గడమే కాకుండా వీర్యకణాల సంఖ్య కూడా విపరీతంగా పెరిగే అవకాశం కూడా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అయితే ఈ వీర్యకణాల గురించి నీకు ఒక చిన్న విషయం చెప్పాలి. వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంటుంది అని అంటే వేలలో ఉండడం వల్ల లాభం అనేది ఉండదు. ఇవి ఒక మిల్లీ డ్రాప్లో కొన్ని కోట్ల లేదంటే లక్షల మిలియన్ల కణాలు అనేటి శుక్ర వీర్యకణాలు అనేటివి ఉండాలి. అవి ఉన్నా కూడా వాటి యొక్క చలనం అనేది యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు యాక్టివ్గా పుట్టడం జరుగుతుంది. అవి కూడా చలనం సరిగ్గా లేనట్లయితే పిల్లలు బలహీనంగా అంగవైకల్యంతో ఏదో ఒక లోపంతో పుట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలామంది గుర్తుపెట్టుకోవాలి. సో మీరు ఖచ్చితంగా ప్రాబ్లం ఉన్నప్పుడు చెకింగ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ చిట్కాకు ముందు వీటి గురించి కొంచెం చెప్పడం జరిగింది. అయితే ఈ చిట్కాతో వాటికి కూడా చక్కని బలాన్ని కూడా మనము చేకూర్చే అవకాశం కూడా ఉంది. అందుకనే ఈ ప్రస్తావన ఇప్పుడు తీసుకొని రావడం జరిగింది. అయితే ఇక చిట్కాలోకి వచ్చేద్దాం. సబ్జా గింజలు. సబ్జా గింజల గురించి దాదాపు చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కొంతమంది గణపతి గింజలు అని కూడా అంటూ ఉంటారు వీటిని. అయితే ఈ సబ్జా గింజల్ని తీసుకొని ఏం చేయాలంటే కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ సబ్జా గింజలు వేయండి. ఓకే, వేసి వేసిన తర్వాత ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల లోపు అవి ఇలా తెల్లగా మెత్తగా ఉబ్బి గమ్ గమ్గా కనబడుతూ ఉంటాయి. సో వీటిలో ఏం చేయాలంటే సరిపడా కండ చక్కెర, అంటే నవ్వుబోతు, అంటే మనకు తెలుసుగా చక్కెరలా ఉంటుంది నవ్వుబోతు, అలా అయినా పర్లేదు, లేదంటే చక్కెర అయినా సరే కలుపుకొని గ్లాసులో వేసుకొని మెత్తగా మెల్ మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ప్రతిరోజు ఉదయం పరికడుపున కనుక ఇలా తాగుతూ ఉంటే దీనివల్ల శరీరంలో మీకు తెలియకుండా అనేక రకాలైనటువంటి లాభాలు జరుగుతాయి. ఒకటి, శరీరంలో వేడి తగ్గిపోతుంది. రెండవది, శరీరం బరువు కూడా తగ్గిపోతూ ఉంటుంది. మూడవది, వీర్యకణాల సంఖ్య కూడా విపరీతంగా పెరగడం జరుగుతుంది. ఓకే, ఈ నవ్వుబోతు తినడం కష్టం అనుకున్న వాళ్ళు, దొరకడం కష్టం అనుకున్న వాళ్ళు దానికి బదులుగా చక్కెర కూడా వాడుకోవచ్చును. ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే మీ శరీరంలో అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్, అంటే వేడి వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా మంచి ఆరోగ్యాన్ని కూడా కలగచేస్తుంది.
సో ఈ వీర్యకణాల సంఖ్య పెంచడంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది. కాబట్టి చాలా రకాలైన మెడిసిన్లో కూడా మేము ఎక్కువగా సబ్జాను పౌడర్ని వాటితో పాటుగా ఈ చక్కెర కండ చక్కెర కూడా కలిపి ఇస్తూ ఉంటాము. సో ఇది చాలా మంది కూడా ఇంటి వద్ద కూడా చేసుకొని కూడా మీరు సంఖ్యను పెంచుకునే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఇవి చాలా యాక్టివ్గా బలంగా కూడా తయారవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.